బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం మరింత బలపడి తుఫానుగా మారింది దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ కు ముప్పు పొంచి ఉంది నెల్లూరు తిరుపతి జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది ఈ నెల ముప్పైనా ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది తుఫాను తాజా పరిస్థితులపై అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తీర ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం మరింత బలపడి దిత్వా తుఫానుగా మారింది దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్కు ముప్పు పొంచి ఉంది నెల్లూరు తిరుపతి జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది ఈ నెల ముప్పై ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది తుఫాను తాజా పరిస్థితులపై అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తీర ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు మరింత సమాచారం అందిస్తారు భరత్ చెప్పండి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి అయితే వాయుగుండం మరింత బలపడి తుఫానుగా మారింది దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్కు ముప్పు పొంచి ఉంది అన్నట్టు వాతావరణ శాఖ ఎల్లో కూడా జారీ చేసింది ఇప్పటికే కొన్ని జిల్లాలకు సంబంధించి గురించి తాజా అప్డేట్ ఏంటి అయితే నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం కాస్త తీవ్ర వాయుగుండంగా మారింది ఇది రాగా నలభై ఎనిమిది గంటల్లో తీవ్ర తుఫానుగా పరిమితి చెందుతుందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి తుఫానికి సంబంధించిన వరకు తిట్వ తుఫాను గా నామకరణం కూడా చేయడం జరిగింది తుఫాను ప్రభావం ముప్పై తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉండబోతున్నట్టు కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి మరోవైపు రాయలసీమ ప్రాంతాల్లో ఉన్నటువంటి చిత్తూరు నెల్లూరు ప్రాంతాల్లో అధికంగా ఉండే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై తేదీ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి సిచువేషన్ అయితే చూడొచ్చు సముద్ర వల్లతలలో ఉన్నటువంటి నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు కూడా ఎప్పటికీ వేటకు వెళ్ళొద్దంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు మరొక వైపు తీర ప్రాంతం వెంబడి గాలులు తీసే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి అదేవిధంగా నదీ పర్యవక ప్రాంతాలకు సంబంధించినంతరకు కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఏదైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యం ఈ నేపథ్యంలోనే ఏదైతే ఒక్కసారిగా ఆకస్మిక వర్గాలు సంభవించేటటువంటి పరిస్థితి ఉంటున్నట్టు కూడా వాతావరణ శాఖతో పాటుగా ఏపీ విపత్తు నిర్వహణ అధికారులు కూడా అంచనా వేస్తున్నటువంటి సిచువేషన్ చూడొచ్చు మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడాను గడిచిన రెండు నెలలు గడిచిన నెల రోజుల నుంచి కూడా గతంలో ఉన్నటువంటి తుఫాను సందర్భంగా అన్ని రిజర్వాయర్లు కూడా నిందికొండలను కల్పిస్తున్నటువంటి పరిస్థితి మరోవైపు వాగులు వంకలు కూడా పూర్తిగా నిండుకొండలో ఉన్నటువంటి పరిస్థితి ఈ నేపథ్యంలో మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా కూడాను భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తిగా కూడా నేపథ్యంలో ఏదైతే ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నటువంటి స్థితిని చూడొచ్చు మరి పోయి పరిస్థితులందరికీ కూడాను పంటకు వచ్చే జైలుకు వచ్చేటటువంటి సమయం కావడంతో ప్రాంతాన్ని కూడాను సురక్షిత ప్రాంతాల్లో ఉంచుకోవాలంటే కూడా ఇప్పటికే ఏపీ ఏపీ విపత్తు నిర్వహణ అధికారులు చెప్పడంతో పాటుగా వ్యవసాయ శాఖ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు మరోవైపు అధికారులందరితో కూడా ఇప్పటికే సమావేశం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి తుఫాను సంబంధించిన వరకు తుఫాను పరిధి ఎలా ఉండబోతుంది తుఫాను సంబంధించినంత వరకు తీరండి అవకాశం ఉండబోతుంది కూడా పూర్తిగా వాతావరణ శాఖ అధికారులతో పాటుగా మరోవైపు కొత్త నిర్వహణ అధికారులు కూడా అంతరా వేస్తున్నటువంటి సూచన చూడొచ్చు ఇప్పటికీ మాత్రం దక్షిణ కొత్తతో పాటుగా రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వచ్చినప్పటికీ కూడా ముప్పై తేదీ అనంతరం కూడా పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల మాస్టర్ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి మరోవైపు నెల్లూరు చిత్తూరు లాంటి ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ కల్పించినటువంటి పరిస్థితి ఈ నేపథ్యంలో భారీ నుంచి భారీ వర్షాలు పడేటటువంటి అవకాశ అవకాశం ఉన్నటువంటి పరిస్థితి అక్కడ ఉన్నటువంటి శీతాకాలం రావడం తోడుగా తీరం వెంబడి గంటకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ధరలు ఇచ్చే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి మరోవైపు చిల తీవ్రత కూడా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ అత్యవసర పరిస్థితులను గడ్డి పంపాలని లేని పక్షులు వెళితే పరిమితం చేయాలంటూ కూడా ఆరోగ్య శాఖ చెప్తున్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై తేదీ అనంతరం కూడాను భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులందరూ కూడా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మరి ముఖ్యంగా లోతల ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలు గారి నదీ పరీవాహక ప్రాంతాలు ప్రకృతి తీరంగా తీరంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రజలను కూడా అలంగ్ చేసినటువంటి చూసినట్టు చూడవచ్చు చూడగారు రైట్ థ్యాంక్ ఫర్ అప్డేట్